హలో హాయ్, నేను మీ తిరు. బిగ్ బాస్ నైన్కి సంబంధించి నేనైతే ఇప్పటివరకు ఎటువంటి రివ్యూస్ కూడా అందించలేదు. గత ఎయిట్ వరకు కూడా కొన్ని రివ్యూస్ నాకు తెలిసిన ఆలోచన అభిప్రాయాలను బేస్ చేసుకొని అయితే అందించడం జరిగింది. ఇక నైన్కి సంబంధించి ఎటువంటి రివ్యూ కూడా అందించలేదు. ఇప్పుడు ఈ రివ్యూ ఏంటంటే బిగ్ బాస్ ఈ యొక్క నైన్కు సంబంధించి మొత్తాన్ని కూడా ఫైనల్గా ఒక పదిహేను మంది కంటెస్టెంట్ని సెలెక్ట్ చేసి వారికి అగ్ని పరీక్ష అంటూ కొన్ని గేమ్స్, అంటే హౌస్లోకి వెళ్ళిన తర్వాత ఎలా అయితే వారికి కంటెస్టెంట్లకి గేమ్స్ నిర్వహిస్తారో ఆ గేమ్స్ అనేవి ముందుగానే నిర్వహించి దాన్ని అగ్ని పరీక్ష అంటూ కూడా ఒక పేరు పెట్టేసి ఆ యొక్క గేమ్స్ని ఆడిస్తున్నారన్నమాట. నిజంగా ఇక్కడ మొదటి నుంచి ఈ యొక్క పదిహేను మందిని సెలెక్ట్ చేసే ప్రాసెస్ కానీ, లేదంటే జడ్జిలుగా ఉన్నటువంటి ఈ ముగ్గురు వ్యవహరించే తీరు కానీ అంతా కూడా వ్యతిరేకంగానే వస్తుంది. అది అందరికీ తెలుసు. ఇది నిజంగా ఇది వాస్తవం అని చెప్పాలి. ఎందుకంటే వారు ఇక్కడ ముగ్గురు తీసుకునే నిర్ణయాన్ని బట్టి నిజంగా.